జై తెలంగాణ అందరికీ. నేను జర్నలిస్ట్ రమేష్ని. కొండా సురేఖ గారు ఏ ముహూర్తంలో పోటీ చేశారో కానీ, ఏ ముహూర్తంలో ఆమె ఎమ్మెల్యేగా గెలిచారో కానీ, ఏ ముహూర్తంలో ఆమెకు మంత్రి పదవి ఇచ్చారో కానీ అడుగడుగున గండాలు ఆవిడ గారికి. ఆవిడ గారు ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టిందంటే అదొక రాష్ట్రం మొత్తం రచ్చ రచ్చ అయ్యే వ్యవహారంలా మాట్లాడుతుంది మేడం గారు. గతంలో మాట్లాడిన ముచ్చట్లు కూడా మనం చూసినాం. ఆ తర్వాత మేడం గారు కొంత రెస్ట్ తీసుకున్న వ్యవహారం మనకు అవపడుతుంది. ఇక్కడ ఆవిడ గారు ప్రెస్ మీట్కి వచ్చేదానికన్నా ఆవిడ గారి యొక్క భర్త కొండా మురళి గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో ఎలక్షన్ కమిషనే ఈరోజు ఆ పదవి ఉంచుతుందా, ఆ యొక్క విచారణ పూర్తి స్థాయిలో వారి ఆస్తి మీద కూడా కన్నేసిన ప్రయత్నం మనకు అవపడతా ఉంది. నిజానికి ఈ నోటి దూల వల్లనే ఇప్పుడు కొండా సురేఖ పదవి ఉంటుందా ఊడిపోతుందా అనే డౌట్లా ఉంది వ్యవహారం అంతా. ఇంకొకటి మీరు తెలుసుకోవాలి, బీఆర్ఎస్ బీజేపీ కొట్టుకుందంటే అది వేరు, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకుంటుందంటే అది వేరు. అది పోని కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే కొట్టుకోవడం ఇది విడ్డూరం, ఇది విచిత్రం. వరంగల్లా ఏం జరుగుతూ ఉంది అసలు? ఒక పార్టీలో ఉంటూ ఇన్ని వర్గ పోర్లేంది. మీది ఆ వ్యవహారం, మాది ఈ వ్యవహారము, మీరు అటు సైడ్ కూడా నా బిడ్డలు నా పని మనుషులు ఎవరున్నా కూడా మీ పోటీకి నేను నిలబెడతానని వీళ్ళు బహిరంగంగా సవాల్ చేసుడు. ఎవరికి సవాల్ చేస్తూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు, నాయిని రాజేందర్ రెడ్డి గారికి, అక్కడ పరకాల ఎమ్మెల్యే గారికి, ఇటు కడియం శ్రీహరి గారికి, వీళ్ళందరూ అగెనెస్ట్ అయిపోయారు ఒకరికొకరికి. కొండా సురేఖ ఈవిడ గారు ఒక వర్గం అయితే వీళ్ళు ఇంకో వర్గంగా చీలిపోయారు. వీళ్ళ వీళ్ళ దాంట్లో వీళ్ళకే పడతారు, విచిత్రం కాకపోతే. బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి కాంగ్రెస్తో కొట్లాడు వేరు, వాళ్ళు వీళ్ళ వీళ్ళ మధ్యలో వర్గ విభేదాలు ఉంటే అది వేరు. బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీతో కొట్లాడుకుంటే ఆ వర్గ విభేదాలు వేరు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ తోటి కొట్టుకుంటే ఆ వర్గ విభేదాలు వేరు. కానీ వీళ్ళు వీళ్ళు కొట్టుకునేది విడ్డూరం కాకపోతే విచిత్రం. అదిబోని కొండా మురళి గారు ఎట్లా మాట్లాడారో మీరు చూశారు కదా. ఆయన ఒక్కొక్క మాటకి భయపడ్డట ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు. ఆయన భయపడనే భయపడ్డట. ఇలా మాట్లాడుతుండేది మనిషి, ఒక రౌడీజం చేసే మనిషిలా మాట్లాడుతూ ఉన్నాడు కొండా మురళి అనుకుంటూ ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేసడం జరిగింది. ముచ్చట చూసుకుంటే కొండా మురళి స్టేట్మెంట్స్పై సంబంధిత శాఖలు దర్యాప్తు జరిపి చర్యలు తీసుకోవాలి. గత అసెంబ్లీ ఎన్నికల్లో నా భార్య కొండా సురేఖ గెలవడానికి 70 కోట్లు ఖర్చు చేశారట. వినండి, ఎన్నికల సంఘం విధించిన ఎక్స్పెండిచర్ లిమిట్ 40 లక్షలు అయితే 70 కోట్లు ఎలా ఖర్చు చేశారు? అందుకనే నోటి దూల కొంచెం ఆపుకోవాలి. ఎన్నికల సంఘం కొండా సురేఖ ఎన్నికను రద్దు చేయాలి. ఇక చూడండి, ఆవిడ గారికి ఇక రాబోయే రోజుల్లోనే దిక్కుంటుందో ఉండదు అన్నట్టుగా అయిపోయింది వ్యవహారం ఆయన మాట్లాడిన మాటలకి. నాకు ఉన్న 500 ఎకరాల్లో 16 ఎకరాలు ఎలక్షన్స్ గెలవడానికి అమ్మేశానంటుండు. ఇక్కడ కూడా నోరు జారిండు సారు. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారము ఒకరికి 54 ఎకరాలకు మించి భూమి ఉండకూడదు. ఆదాయపు శాఖ సుమోటోగా కేసు నమోదు చేసి 500 ఎకరాలు ఏ ఏ బినామీ పేర్లపై ఉన్నాయో దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలి. ఇక కొండా సురేఖ గారి యొక్క భవిష్యత్తు పైన కొండా మురళి గారు రాసిన అతి గొప్ప రాత.
70 కోట్లు ఖర్చు పెట్టాను, 500 ఎకరాలు ఉన్నాయి, అందులో 16 ఎకరాలు ఎన్నికల ఖర్చు పెట్టిన అనుకుంటూ ఆయన మాట్లాడడం విచిత్రం, విడ్డూరం. దీనిపైన ఇప్పుడు ఎన్నికల సంఘం, ఈ ఎన్నికల సంస్థ, ఎలక్షన్ కోడ్ వాళ్ళందరూ తగిన చర్యలు తీసుకొని తగిన దర్యాప్తు జరిపి కొండా సురేఖకు రాబోయే రోజుల ఎలక్షన్లో పోటీ చేసేటట్టుగా ఒక మంచి కార్డు ఇచ్చి పోతారు. ఇక నీకు లిస్ట్లో ఉండదు, నీ పేరు ఉండదు, మీరు గెలవడానికి కూడా అర్హులు లేరు అన్నట్టుగా ఆ విధంగా దర్యాప్తు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. అందుకనే మొన్నటిదాకా కొండా మురళి గారు నా దగ్గర 4 బుల్లెట్లు ఉన్నాయి, అది ఎవరి మీద యూజ్ చేయాలనో వాళ్ళ మీద యూజ్ చేస్తా అనుకుంటా ఆయన కూడా మాట్లాడారు. దాన్ని చూసి మిగతా కాంగ్రెస్ కార్యకర్తలందరూ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భయపడ్డారు, దడుచుకున్నారు. ఆయన ముచ్చటకి దడుచుకున్నారు, భయపడ్డారు. నిజానికి ఇంత ఘోరంగా వ్యవహరిస్తున్న తీరు, వీళ్ళ దగ్గర డబ్బులే లేవేమో. కొండా సురేఖ గారు దగ్గర ఒక పేదోడు పోయి నాకు ఉద్యోగం కావాలంటే 500 ఎకరాల పైన సూపర్వైజర్ ఇస్తే ఏమైంది? లేకుంటే పెద్ద రైతుకు ప్రకటించే ఆయనకు జాబ్ ఇచ్చుంటే ఏమైంది? 500 ఎకరాలంటే అంటే మామూలు ఆషామాష ఎక్కడి నుంచి సంపాదించింది ఇదంతా? కొండా మురళి అనేటోడు ఆషామాషి మనిషి కాదు. నేను తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతా, బిడ్డ జర భద్రం అనుకుంటూ ఇక్కడ వరంగల్లో ఉన్న స్టేషన్ ఘన్పూర్లో ఉన్న ఎమ్మెల్యేలకు వార్నింగ్లు, వీళ్ళ వీళ్ళ దాంట్లోనే కొట్లాటలు, వీళ్ళ వీళ్ళ దాంట్లో రౌడీజం గుండాయిజం చేసుకుంటున్నారు. ఇన్ని పైసలు ఎక్కడా? ఈరోజు సిబిఐ దర్యాప్తు చేయకముందే, వాళ్ళ పైన ఈడీ రైడ్ జరగకముందే వీళ్ళ బండారాన్ని వీళ్ళే బయట పెట్టారు. మరి ఇప్పుడు ఈడీ రైడ్స్ ఆయన చెప్పి 2-3 రోజులు అవుతా ఉంది. మరి ఇప్పుడు దీనిపైన ఎన్నికల కోడ్ ఎందుకు, ఈ ఎన్నికల కోడ్ ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? మళ్ళీ ఇంకొకసారి ఈవిడ గారు ఎలక్షన్లో పోటీ చేయకుండా ఇప్పుడు ఆ పైన పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆ పైన స్టాంపు గుద్దిపోతే అయిపోద్ది కదా. ఇన్ని జరిగినా కూడా ఈరోజు ఎన్నికల కోడ్ కానీ, సిబిఐ కానీ, ఈడీ రైడ్స్ కానీ ఏవి జరగవు. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నారు, కష్టపడి భూములు కమాయించుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి కొండా సురేఖ గారికి దినదినపు గండమే. అది పోని రాబోయే రోజుల్లో కొండా సురేఖకు ఈ ఎలక్షన్ల పరంగా భవిష్యత్తు ఉండకపోవచ్చు నాకు తెలిసి అయితే. ఏంటి మాటలా? ఎన్ని ఎకరాలట? 500 ఎకరాలు, 16 ఎకరాలు ఎన్నికల్లో అమ్మేసిండట. యాక్చువల్గా 40 లక్షల వరకే లిమిటు ఎలక్షన్లో పంచడానికి, కానీ 70 కోట్ల దాకా పోయిందంటే కొండా సురేఖ గారు ప్రజల్ని ఎట్లా కొనుక్కున్నదో ఒకసారి అర్థం చేసుకోండి. దయచేసి ప్రజలు కూడా డబ్బులకో ఓట్లకో మందుకో లొంగిపోకుండా నాయకత్వానికి లొంగిపోండి. దయచేసి నాయకుడు పనిచేసే తీరుని ఎంకరేజ్ చేయండి, అంతే తప్ప ఇలాంటి వాళ్ళని గెలిపిస్తేగో మీ పేరు మీద 500 ఎకరాలు గమాయించారు, 70 కోట్లు ఈరోజు మీ మీద వందల కోట్లు సంపాదించుంటారు. దయచేసి మేలుకోండి వరంగల్ ప్రజలకు చెప్తున్నా, ఇలాంటి వాళ్ళు గెలిపించి ఆ వరంగల్లో ఉన్న రోడ్ల వ్యవస్థ చూస్తూ ఉంటే బాధ అనిపిస్తూ ఉంది. వీళ్ళ అభివృద్ధి ఏందో కానీ వీళ్ళ కటౌట్లే ఎక్కువైపోయినాయి. ఆ వరంగల్ ములుగు రోడ్డు దగ్గర వీళ్ళ కటౌట్లే, ఛాయ్ తాగుతున్న కొండా సురేఖ, వాకింగ్కి వెళ్ళిన కొండా మురళి అనుకుంటా ఇవే పదే పదే. ఇదంతా ఎక్కడిది? ప్రజల సొమ్ము.
ప్రజల నుంచి దోసుకుంటున్న సొమ్ము ఈరోజు మంత్రి శాఖలో ఉండి ప్రజలకు ఏం చేయని వ్యవస్థలా పడతా ఉంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర సమాజం మేలుకోవాలి. ఈ ఓటుకు నోటుని జర బంధు పెట్టి పనిచేసే మంచి నాయకుడిని గెలిపించే ప్రయత్నాలు చేయండి. ఈరోజు మీ మీద కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు కొండా ఫ్యామిలీ, కొండా మురళి, కొండా సురేఖలు కోట్లకు పడగలెత్తిర్రు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా వాళ్ళు ఇంకో 5 ఎకరాలు అమ్మి మళ్ళీ గెలుస్తారు. అంత డబ్బు పలుకుబడి ఉంది, అంత అహంకారం కూడా మనకు అవపడతా ఉంది. దయచేసి ప్రజలు మేలుకోండి. సిబిఐ కానీ ఈడీ కానీ వారిపైన దర్యాప్తు చేపట్టాలి. రాబోయే ఎన్నికల కొండా సురేఖ పోటీ చేయొద్దు అన్నట్టుగానే మిగతా కాంగ్రెస్ కార్యకర్తలు ఆ యొక్క అధిష్టానికి ఫిర్యాదు చేసిన వ్యవహారం. బీఆర్ఎస్ వాళ్ళు కుర్చీ గుంజుడో లేకుంటే బీజేపీ వాళ్ళు కుర్చీ గుంజుడో అవసరం లేదు. వాళ్ళ కుర్చీని వాళ్ళే గుంజుకొని వాళ్ళే ఆగమవుతున్నారు, సర్వం ఆగమవుతా ఉన్నారు.